పద్దెనిమిది కోట్ల మంది సభ్యులతో ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా B.J.P నిలిచిందని రాష్ట్ర అధ్యక్షురాలు పురందేశ్వరి అన్నారు. విజయవాడ ఎస్ కన్వెన్షన్ హాల్లో ఏర్పాటు చేసిన B.J.P సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. రాష్ట్రంలో B.J.P సభ్యత్వం ఇరవై ఎనిమిది లక్షలకు చేరిందని వెల్లడించారు.
పద్దెనిమిది కోట్లుగా ఉంది. అప్పటి వరకు కూడా left Communist Party of China తొమ్మిది కోట్ల సభ్యత్వంతో ప్రపంచంలో అతిపెద్ద పార్టీగా కీర్తించబడింది. కానీ పద్దెనిమిది కోట్ల మంది సభ్యులతోటి ఇవాళ భారతీయ జనతా పార్టీ దేశంలోనే కాదు విశ్వవ్యాప్తంగా కూడా అతిపెద్ద పార్టీగా ఇవాళ పరిణితి చెందినటువంటి పరిస్థితి. ఆ సందర్భంలో మన రాష్ట్రంలో తిరిగి మన సభ్యుల్ని చేర్చుకున్నప్పుడు ఇంకొక ఎనిమిది లక్షల మందిని మనం పార్టీలోకి చేర్చుకోవటం జరిగింది మధ్యంతరంగా. కనుక ఇవాళ చూసినట్లయితే మనకి రాష్ట్ర స్థాయిలో ఒక ఇరవై ఎనిమిది లక్షలు మన రాష్ట్రంలో సభ్యులుగా ఉన్నటువంటి పరిస్థితి. ఇవాళ చూసినట్లయితే భారతీయ జనతా పార్టీ ప్రస్థానం మన దేశంలో ఇద్దరు పార్లమెంట్ సభ్యులతో ప్రారంభమైతే ఇవాళ రెండు వందల నలభై మంది మన పార్లమెంట్ సభ్యులు భారతీయ జనతా పార్టీ తరఫున అక్కడ పార్లమెంట్లో ఉన్నారు. ఇవాళ ఆ స్థాయికి భారతీయ జనతా పార్టీ ఎదిగిందంటే కింద ఉన్నటువంటి కార్యకర్తల యొక్క శ్రమ ఫలితమేనని చెప్పి వేదిక మీద కాదు జాతీయ స్థాయిలో ఉన్నటువంటి నాయకులు కూడా గుర్తించేటువంటి విషయం.